హలో అండి, నేను మీ Soujanya. Welcome back to Lasya harshi YouTube channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు వీడియో ఏంటంటే ఉప్మా రవ్వతో నోట్లో వేస్తే కరిగిపోయే కరకరలాడే రవ్వ అప్పడాలు, వడియాలు అంటాం కదా, చిన్నపిల్లలు కూడా పెట్టేంత ఈజీగా ఎలా చేయాలో చూసేద్దాం. ఇవైతే చాలా బాగుంటాయి, చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. దీనికోసం మనం ముందుగా ఎన్ని గ్లాసుల రవ్వ అయితే తీసుకుంటామో రవ్వనైతే కొలుచుకొని ఒక గిన్నెలో పోసుకొని పక్కకైతే పెట్టుకోవాలి. ఇలా రవ్వ కొలుచుకోవడం వల్ల మనకి వాటర్ క్వాంటిటీ అనేది తెలుస్తుంది. నేనైతే 3 గ్లాసుల రవ్వనైతే తీసుకున్నాను. 3 గ్లాసుల రవ్వని కొలుచుకొని పక్కనైతే పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ రవ్వకి వాటర్ అయితే ఎక్కువగా పడుతుంది. దానికోసం పెద్దగా ఉన్న గిన్నెనైతే తీసుకోవాలి. ఇలా పెద్ద గిన్నెని తీసుకొని నేను వాటర్ని అయితే అదే మనం ఉప్మా రవ్వ అయితే ఏ గ్లాస్తో కొలుస్తామో అదే గ్లాస్తోని వాటర్ని అయితే కొలిచి పోసుకోవాలి. మొత్తం 9 గ్లాసులు అయితే వాటర్ పడుతుంది ఒక్క గ్లాస్ ఉప్మా రవ్వకి. కానీ నేనైతే 7 గ్లాసులే పోసాను ఈ గిన్నెలో. అంటే 3 గ్లాసుల రవ్వకి 21 గ్లాసుల వాటర్ అయితే పోసాను. ఎందుకో మిగతా వాటర్ ఎందుకు వేయలేదో చూపిస్తాను. ఇప్పుడు అదే వాటర్లో మన రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకొని వాటర్ని అయితే మరిగించుకోవాలి. నేను దీంట్లో సాబ్దానీ వేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ఈ వడియాలైతే మంచిగా వస్తాయి అనేసి నైటే కొంచెం సాబ్దానీ నానబెట్టుకున్నాను. సగ్గుబియ్యం అంటాం కదా, ఆ సగ్గుబియ్యాన్ని ఈ వాటర్లో వేసి మరిగించుకుంటే మొత్తం బాగా ఉడికిపోయి మెత్తగా అయిపోతాయి సగ్గుబియ్యం అయితే. ఇప్పుడు మనకి ఒకసారి మధ్యలో కలుపుకుంటూ పొంగొచ్చేంత వరకు వాటర్ని అయితే మరిగించుకోవాలి. ఇప్పుడు నేను 9 గ్లాసుల వాటర్ అయితే పడతాయి అని చెప్పాను కదా, మిగతా వాటర్ అయితే ఇలా రవ్వని కలుపుకుంటూ మనం మరగబెట్టుకున్న వాటర్లోనైతే వేసుకోవాలి. అన్ని వాటర్ పడతాయా అని అనుకోవచ్చు, కానీ మనం ఇలా కలిపినప్పుడు పైన వాటర్ వాటర్ లాగా ఉంటుంది, మళ్ళీ కింద రవ్వ అయితే పేరుకుపోతుంది. మిగిలిన వాటర్ కింద పేరుకుపోయిన రవ్వలో మొత్తం పోసుకుంటూ రవ్వనంతా కలుపుకోవాలి. ఇప్పుడు మనకి వాటర్ కూడా మరిగిపోయాయి. అలానే పొడి పొడిగా కూడా వేసుకోవచ్చు రవ్వని. ఏంటంటే అలా పొడి పొడిగా వేయడం వల్ల ఉండలు కట్టే ఛాన్స్ అయితే ఉంటుంది. దానికోసం ఇలా కలుపుకొని వేసుకోవడం వల్ల అంతా మంచిగా కలిసిపోయి ఉండలు కట్టకుండా ఉంటుంది. ఇప్పుడు ఇది చూడండి, మనకి రవ్వ కింద పేరుకుపోయింది కదా, మిగిలిన వాటర్ని వేసుకొని మొత్తం రవ్వనైతే వేసుకున్నాను మరిగిన నీళ్ళల్లో. రవ్వ మొత్తం వేసిన తర్వాత ఇలా కలుపుతూనే ఉండాలి, లేదంటే ఉండలు కడతాయి. ఈ టైంలో కొంచెం నువ్వులు, కొంచెం జీలకర్ర అయితే వేసుకోవాలి. మనం మరిగే నీళ్ళల్లో జీలకర్ర నువ్వులు వేసినట్టయితే, జీలకర్ర వేస్తే వాటర్ అయితే గ్రీన్ కలర్లో అవుతాయి. ఈ టైంలో వేసుకొని రవ్వ అంతా చిక్కగా అయ్యేంతవరకు ఉడికించుకోవాలి బాగా. వాటర్ ఎక్కువైనా పర్లేదు, కానీ తక్కువ కాకుండా చూసుకోవాలి.
వాటర్ తక్కువ అయినాయి అనుకోండి, మొత్తం గట్టిగా అయిపోయి మనకి వడియాలు పెట్టడానికి అయితే రాదు. వాటర్ ఎక్కువ అయినా ఎక్కువసేపు స్టవ్ పైన ఉడికించుకొని దగ్గర పడేంత వరకు ఉంచుకోవచ్చు. కానీ ఈ వడియాలకి 9 గ్లాసులు అయితే కంపల్సరీగా పడుతుంది. 9 గ్లాసులు వేసి ఉడికించుకున్నట్టయితే పర్ఫెక్ట్గా రవ్వ వడియాలు, అప్పడాలు, పాపడాలు అంటాం కదా, అవైతే చాలా బాగా వస్తాయి. ఇలా రవ్వ చిక్కగా అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని రవ్వనైతే మంచిగా చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాతనే మనం వడియాలనైతే పెట్టుకోవాలి. లేదు అంటే మనం కవర్ల పైన వేసినప్పుడు కవర్లకి అంటుకుపోయి మొత్తం ప్లాస్టిక్ అంతా దగ్గరగా అవుతుంది కదా, అలా కవర్లు అయితే మొత్తం దగ్గరగా అవుతాయి. కాబట్టి మొత్తం రవ్వని చల్లారనివ్వాలి. ఇలా నేనైతే వేడివేడిగా ఉందనేసి 3 గిన్నెలలో వేసుకొని ఫ్యాన్ కింద పెట్టి చల్లారబెట్టాను. ఈ మొత్తం చల్లారిన తర్వాత బిల్డింగ్ పైన ఇలా మనకి దేనికో ఒకదానికి కవర్లు వస్తూ ఉంటాయి కదా, ఈ కవర్లని బిల్డింగ్ పైన మొత్తం పరుచుకొని గరిటెతో వేసుకొని రౌండ్గా అయితే అనుకోవాలి. బాగా బాగా పల్చగా అన్నట్టయితే కవర్కి అతుక్కుపోయి రావు, కొంచెం మందంగానే వేసుకోవాలి. ఎండ ఎక్కువగా ఉన్నప్పుడు మార్నింగ్ టైంలో వేస్తాం కదా, ఈవినింగ్ వరకు కవర్ నుంచి విడిపోతాయి. మళ్ళీ నెక్స్ట్ డే ఒకరోజు ఎండలో ఆరబెట్టుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత మనం ఒక బాక్స్లోకి అయితే స్టోర్ చేసుకోవచ్చు. ఇవి సంవత్సరం పాటు నిల్వ ఉంటాయి. నేను ఇప్పుడు ఈవినింగ్ అయితే కవర్ నుంచి తీస్తున్నాను. ఈజీగా విడిపోతాయి ఇలా వడియాలైతే. నెక్స్ట్ డే వడియాలు ఎండిన తర్వాత ఆయిల్లో వేయించి అయితే చూపిస్తున్నాను చూడండి. చాలా కరకరలాడుతూ నోట్లో వేస్తే కరిగిపోయేలాగా వస్తాయి. మనం సాల్ట్ని అయితే చూసి వేసుకోవాలి. ఎక్కువగా సాల్ట్ అయినట్టయితే మనం నోట్లో పెట్టలేము వీటిని. ఈ రవ్వ పాపడాలని ఎవరైనా ఈజీగా పెట్టుకోవచ్చు. మా వీడియోస్ నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching.